జీరో బిల్ వస్తుంది కానీ కరెంట్ తీసేస్తున్నాడు కదండి.
ఎందుకు
గంట గం- చాలా మందికి రాలేదు, చాలా మందికి లేదు జీరో బిల్లు. వాటర్ ప్రాబ్లం కూడా చాలా ఉంది మా దగ్గర.
ఎట్లుంది మరి ప్రభుత్వం? దాదాపు పదిహేను నెలలు అయింది అధికారంలోకి వచ్చి, ఏం చెప్తారు?
వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఉందండి. టైం టు టైం వదలడు, ప్రెషర్ ఉండదు. అడిగితే మేము వదులుతున్నాం అని చెప్తున్నాడు.
ఉమ్. ఇది ఎ- ఎంతకాలంగా నడుస్తుంది ఇది?
ఇది ఇప్పుడు వచ్చేసి ఒక్కొక్క రోజు అయితే రానే రాదు. నల్ల నల్ల రాకపోయినా కనీసం వాటర్ ట్యాంక్ పంపిస్తారంటే అది కూడా ఉండదు.
ఇది ఎన్ని రోజులు నడుస్తుంది? ఎన్ని రోజులు?
ఈ దగ్గర దగ్గర ఇప్పుడు ఒక ఆరు నెలలు అవుతుంది.
ఆరు నెలల నుంచి నడుస్తుంది. గతంలో ఎట్లుంది మరి?
గతంలో మంచిగా ఉండే, టీఆర్ఎస్ ఉన్నప్పుడు చాలా బాగుండే మాకు. kcr సార్ ఉన్నప్పుడు మంచిగా ఉండే.
మరి ఎట్లుంది? ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలైనాయి మరి?
ఒక్కటి అమలైందండి, జీరో బిల్ ఒకటి అమలైంది అంతే, ఇంకేం లేదు.
ఉత్సవ బస్ ఎట్లుంది మరి? ఇప్పుడు మీరు ఎక్కువ సిటీలో ఉంటారు, అటు ఇటు వెళ్ళని ఎక్కువ స- బస్సు
బస్సులల్లో కొట్టుకోవడం తప్ప ఇంకేం లేదు. ఆ బస్సులలో ఊర్లలో పోయట వాళ్ళకైతే చాలా ఇబ్బంది ఉంది.
వస్తూనే నీళ్ళు వస్తలే, ఒక రోజు వస్తుంది, ఒక రోజు రానే రాదు.
ఉమ్,
మరి ప్రతి మహిళకు ప- పైసలు ఇస్తున్నారు, రాయి కూడా ఇస్తలేరు, ఏ ఇస్తలేరు.
ఉమ్. ఇప్పుడు నీళ్ళు ఇంత ఎండాకాలం రాకముందు ఇంత ఇబ్బంది పడుతుంది కదా, మరి ఎండాకాలం మొత్తం మీ పరిస్థితి
తర్వాత ఏందో మరి ఇక ఎట్లా చేయాలేమో.
ఉమ్.
ఒక రోజు రానే రాదు నల్ల.
ఉమ్. ఇప్పుడు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కాంగ్రెస్ ఉండే, అదే, ఆ, కరువు ఉండే.
మంచిగానే ఉండే అప్పుడు, మంచిగానే ఉండే.
ఇప్పుడు brs వచ్చిన తర్వాత అంత కొద్ది నీళ్ళ సమస్య తీరింది. మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది కదా, కరువు కనిపిస్తుందా?
ఆ. ఆ. ఇక అట్లనే ఉన్నది, ఏం నీళ్ళు లేవు, ఏవి లేవు, కరువు వచ్చింది.
కాంగ్రెస్ వచ్చినాకనే కరువు వచ్చింది.
ఆ, మేం మేము వాళ్ళకన్నా మంచిగా ఇస్తున్నాం, వాళ్ళకన్నా ఎక్కువ నీళ్ళు ఇస్తున్నాం, కరెంట్ ఇస్తున్నాం అంటున్నారు కదా.
ఏమీ లేదు, అన్ని వాడు ఇల్లు నింపుకున్నాడే ఉంది.
అసలే రాదు.
వాళ్ళు ఇల్లు నింపుకు ఈ ఐదు సంవత్సరాలలో వాడు కోటేశ్వరుడు అవుతాడు, మమ్మల్ని మొత్తం గరీబులను చేసేస్తాడు.
ఇప్పుడు వాళ్ళు ఇయ్యనంత కరెంట్ బిల్ తీసుకున్నారు, మేము కరెంట్ బిల్ తీసుకుంటలేం అంటున్నారు.
కరెంటు బిల్లు ఒకటే వచ్చింది, ఇంకేం రాలే కదా.
మీ- మీకు ఉచిత కరెంట్ ఆ, మరి ఆరు గ్యారెంటీలు ఏమేమి అందినాయి?
నీళ్ళు అయితే మొత్తమే రావు. ఆ. ఆరు గ్యారెంటీ ఏమో కరెంట్ బిల్ ఒకటే జీరో చేసిండు, బస్సు పెట్టిండు అంతే.
ఎట్లుంది మరి బస్ ఎట్లుంది?
బస్సు మేము ఎందుకు పోతాం బస్సుకి?
ఆ,
అది అవసరం ఉన్న వాళ్ళు ఎక్కుతారు. ఆ అవసరం ఉన్నప్పుడు కూడా మాకు బస్సు దొరకనే దొరకది. దానికోసం అసలు వెయిట్ చేయం, దొరకది.
ఉమ్. మరి కాంగ్రెస్ పాలన ఎట్లుంది పదిహేను నెలల పాలన?
కాంగ్రెస్ పాలన అస్సలు బాగలేదు.
ఆ, ఎందుకు అట్లా?
ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి కదా కష్టాలు, వాటరు, బస్సు అని పెట్టిండు, బస్సు ఏం పని చేస్తుంది?
ఆ,
బస్సులు ఫ్రీ పెట్టిండు, బస్సులన్నీ తగ్గించిండు, అన్ని ఆ, పైసలు పెట్టేటి పెట్టిండు, డిలక్స్ అవన్నీ పెట్టిండు.
మంచి ఫ్రీ బస్ మంచిది కదా?
ఫ్రీ బస్ ఏం అవసరం లేదు మాకు అసలు. ఆయన ఆయన ఎవడు పెట్టన్నాడు ఫ్రీ బస్ మాకు?
మీకోసం పెట్టారు
మా కోసం ఆయన పెట్టడం అవసరం లేదు.
గతంలో ఎటని పోతందుకు కిరాయి పైసలు ఇంటి ఆయన అడ- అడగాల్సి ఉంటుండే, ఇప్పుడు అవసరం లేదు, ఎటు పోవాలని అటు పోవచ్చు అంటున్నారు కదా.
ఇప్పుడు ఇంటి ఆయన అడగాల్సి వచ్చింది కానీ ఇప్పుడు ఇంటి ఆయన అడిగితే నెత్తి కొరిగిస్తా అంటాడు.
మరి నీళ్ళ సమస్య ఎట్లుంది మరి మీ బస్తీలో?
నీళ్ళకి ఇబ్బంది ఉంది, అన్నిటికీ ఇబ్బంది ఉంది.
ఎందుకు కాంగ్రెస్ వచ్చినాక ఇబ్బంది ఉందా లేకుంటే ముందు నుంచే ఉందా?
కాంగ్రెస్ వచ్చినాకనే ఇబ్బంది ఉంది.
ఆ,
టిఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, కరెంటు కూడా ఇరవై నాలుగు గంటలు ఇస్తుండే, నీళ్లు ఫుల్గా ఉంటుండే.
ఇప్పుడు ఉంటాలే కరెంట్ ఇరవై నాలుగు గంటలు?
ఇరవై నాలుగు గంటలు కరెంట్ మధ్యలో మధ్యలో గంటలు గంటలు తీసేస్తూనే ఉన్నాడు.
ఎన్ని గంటలు ఉంటుంది? మరి ఈ బల్లులు తొండలు ఆలినాయి అవే పోతున్నాయి అంటుండు కదా మరి రేవంత్ రెడ్డి.
బంద్
ట్రాన్స్ఫారం మీద బల్లులు తొండలు ఆలినందుకు కరెంట్ కట్ అవుతుంది అంటున్నారు.
అవన్నీ అవి చెప్పడానికి ఆయనకు అవన్నీ దొరుకుతున్నాయేమో కానీ మా మా ఆ ఊర్లలో పోయి అడగాలి, ఇక్కడ అడగాలి, ఊర్లలో కూడా అడగాలి.
ఆ. ఉమ్.
ఊర్లలో పోతే ఇక అన్నీ చెప్పు కాదు కదా, ఇక ఏది అనడానికి వస్తుంది అనవసరం.
చెప్పు తీసుకునే కొడతారు. ఆ. నీ నీకేమేమి అందినాయి ఆరు గ్యారెంటీలు?
అసలు ఆయన గెలిచి దేనికి ఏమి అందలే మాకు.
ఏమన్నా ఇప్పుడు మరి ఏం చెప్తావు నీళ్ళ గురించి ఏం చెప్తావు ప్రభుత్వానికి అమ్మా?
ఏం చెప్పాం మరి?
ఉమ్.
లేదు, ఇబ్బంది అవుతుంది అంటున్నాం కదా.
ఉమ్.
భగీరథ నీళ్ళు ఇరవై నాలుగు గంటలు వస్తుండే, మాకేం ప్రాబ్లం లేకుండే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఊర్లలోనైనా మాకు అసలు నీళ్ళు రావట్లేదు, మిషన్ భగీరథ నీళ్ళే రావట్లేదు.
ఉమ్.
ఆయన ఈయన వచ్చి ఏం చేసిండని ఏం చేయలేము మాకైతే.
ఉమ్. ఆ కరెంట్ తీసేసి నీళ్ళు కూడా కట్ చేస్తున్నారు.
నీళ్లు కట్ చేసిండు, ఇరవై ఐదు వందలు ప్రతి ఒక్క ఆడమని ఆడ ఇంటి ఇల్లాలకి ఇస్తా అన్నాడు, అది లేదు, ఏది ఇస్తలేడు ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆరు గ్యారంటీలలో ఆయన ఏం చేసింది లేదు.
ఉమ్.
అది ఓనికి అందిందో మాకు తెలియని తెలియదు.
ఉమ్.
జీరో బిల్ అన్నాడు, అందరికి రానే రాలే, కొంతమందికి వచ్చింది.
ఉమ్.
ఆయన ఆయనతో మాత్రం ఎందుకు చెప్పాలి, ఆరు గ్యారంటీలు ఎందుకు ఇవ్వాలి, అనవసరం.
ఉమ్. ఏం గెలవతందుకే ఇవన్నీ ఇచ్చిన,
మరి గెలవటానికే ఇచ్చిండు, మరి ఏమి ఇవ్వలేదు.
గెలిచినాక ఏమి ఇయ్యలేరు ఆయన. చెప్పు చెప్పు.
మాకు బస్సు ఫ్రీ అని పెట్టింది కానీ మాకు డబ్బులు ఇచ్చి పోయినప్పుడే మర్యాద ఉండే.
ఉమ్, ఇప్పుడు దొరుకుతలేదు ఇప్పుడు
మాకు ఇప్పుడు ఆడవాళ్ళకి ఏ మర్యాద లేదు, విలువ లేదు అసలు.
ఫ్రీ బస్ వల్ల.
ఆడవాళ్ళు మేము బస్సు ఆపమని చెయ్యి అడ్డం పెట్టినా కూడా వెళ్ళిపోతూనే ఉన్నారు.
ఉమ్.
మీరు డిమాండ్గా వెళ్ళిపోతుర్రు. మాకెందుకు ఆ బస్సు ఫ్రీ ఎందుకు, మాకు అనవసరం, అవసరం లేదు.
ఉమ్. బస్ ఫ్రీ అవసరం లేదా? కిరాయి పెట్టుకుని పోతుంటారు.
పోతాం మేము కిరాయి పెట్టుకొని పోయినప్పుడు మంచిగా పోయినాం.
ఆ.
ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి వచ్చి మేము ఆడవాళ్ళకి మంచి చేస్తున్నాం, ఏం మంచి చేస్తుండే ఆయన?
ఉమ్.
ఆయన ఏం మంచి చేస్తలేడు, మనకు అవసరం కూడా లేదు. అది బస్సు ఫ్రీ అని మాకు అవసరమే లేదు.
ఉమ్. ఉమ్.
ఆయన అన్నిటికీ ప్రాబ్లమే.
ఉమ్.
ఆయన మంచి చేస్తాడు మంచి చేస్తాడని గెలిపించినాం కానీ ఆ గెలిపించి మేము ఇప్పుడు నోట్లో మనం పోసుకున్నట్టు అయింది.
ఆ.